నెల్లూరు జిల్లా శంఖవరం గ్రామంలో పోరంబోకు స్థలాలు ఆక్రమణలకు తొలగించాలని ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చినప్పటికీ మండల స్థాయి అధికారులు పట్టించుకోలేదని శంఖవరం టీడీపీ నేతలు విమర్శించారు. ఆక్రమణలు తొలగించాలని గ్రామస్తులతో కలిసి తహసీల్దార్ను కోరారు.
రద్దు అయిపోయి దాదాపు 15 ఏళ్ళు. ఆ తర్వాత కూర్చోవయ్యా, మీరు ఏమైనా మాట్లాడుకోండి నా గురించి.
ఏం చేస్తున్నారు?
మీకు నీతి ఉన్న మాట మాట్లాడు. ఎవరు నాకు నా అంతరం తెలుసు. నేను ఏ విధంగా నేను ఎట్లా నేను ఏ విధంగా నేను చేసుకుంటున్నాను నాకు తెలుసు.
అంతరాత్మ తెలుసు. ఎవరి పాపం ఉంటే వాడే పైన పోతుంది అంతే.
పోయి ఆక్రమణ ఆయన గుర్తిస్తాడు, తొలగించుకోవాల్సిన బాధ్యత మీది. ఇప్పుడు మన బస్టాండ్ ఎవరు తొలగించారైనా నేను చెప్పే విను. మీ సర్వేని మన సర్వే తీసుకుని పోయి బస్ స్టాండ్లో ఇరిగేషన్ స్థలము మీదే. సర్వేలు వస్తాడు, విలేజ్ సర్వే ఇద్దరు వస్తారు, తీసుకో. ఆ ఇద్దరు వస్తారు. నేను నీకన్నా నాకు కూడా తెలుసు. రెవెన్యూ రచించారా చెరువు ఏమన్నా? రెవెన్యూ. హలో నమస్తే. ఈ శంఖవరం చెరువు మీదే కదా? మీదే కదా? దాంట్లో ఆక్రమణలు ఉంటే మీరు ఏం చేయాలి?
శంఖవరం గ్రామము, వింజమూరు మండలం, నెల్లూరు డిస్టిక్. మాది సాగునీటి సంఘం అధ్యక్షుడిని. మా చెరువు ఆక్రమణలకు గురైంది. వాగు వంకపారంపు కలెక్టర్ గారి నుంచి ఆర్డీఓ గారి నుంచి అర్జీలు ఇచ్చినా ఇంతవరకు పట్టించుకోలేదు. ఏడ చూసినా కానీ షెడ్లు వేసుకుంటా వంకలన్నీ ఆక్రమిస్తూ ఉన్నారు. దానికి ఏమని అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదు. దీన్ని దయచేసి అధికారులంతా మా మీద ప్రేమతో ఆ చెరువు ఆక్రమించుకొని నీళ్లు కూడా బాబు అలుగు వచ్చినా కానీ అలుగు నీళ్లు శ్మశానాటికి పోనాటికి కూడా దారి లేకుండా చేసేసారు. శ్మశానం కూడా అల్లాడిపోతుంది ఊర్లో జనాలు. దానికి కూడా లేదు. ఉన్నోళ్ళంటే సొంత స్థలాలు వేసుకుంటారు, పేదలు వేసుకున్నాటికి కూడా దారి మూసేసి ఏమి లేకుండా అంత కంపకర చెట్లు పడిపోయినాయి. దాని ఆక్రమంగా ఉంది. అదేమంటే ఏం చేసుకోపోండి అంటున్నారు. ఇదంతా వైసీపీ హయాంలో జరిగింది. వైసీపీ అధికార నాయకులంతా ఆక్రమించుకొని దౌర్జన్యానికి వస్తున్నారు. అదేమంటే మీ మీద కేసు పెడతామని మీరు కొట్లాడుకురండి అంటున్నారు. దీన్ని మీరు అధికారులు దయచేసి మా మీద దయ ఉంచి మా ఊరిని బాగుపరచాల్సిందిగా కోరుతున్నాము. ఇదే నా సర్వే నెంబరు 57 157 67 167 169 సర్వే నెంబరు. అంతా షెడ్లు కడతా ఉన్నారు. ఒకరిని చూసి ఒకరు అంత 10 షెడ్లు అయిపోయినాయి. ఫస్ట్లో ఒక షెడ్డు ఊరికి వాములు వేసిండ్రు. వాముల తర్వాత రేకులు వేసి రేకులు పోయి షెడ్లు వేసుకుంటున్నారు. ఇంకంతా వంకంతా బ్రిడ్జి అంతా బూడిచేసి రోడ్లన్నీ బూడిచేసి రోడ్ల మీద సిమెంట్ రోడ్ల మీద కూడా మరసమట్టి తోలి పెట్టున్నారు. జారి ఆటోలు ట్రాక్టర్లు మనుషులు జారిపడతా ఉన్నారు. మీరు అధికారులు వచ్చి ఒకసారి మా గ్రామం అంతా వీక్షించి దాన్ని మీరు ఏమేమి చేయాలో ధర్మం న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఆర్డీఓ గారికి అందరు ఇన్ని 2-3 సార్లు అధికారులకి అందరికీ ఇచ్చాము. ఇచ్చినా కానీ అదో వస్తాం ఇదో వస్తాం ఇంతవరకు లేదు. ఇప్పుడు వర్షాకాలము, ఇప్పుడు అందరూ కాలువ కూడా బూట్ చేసి ఉన్నారు. చెరువు కాలువ, పంట పొలాలు పోయి కాలువ కూడా బూడ్చారు నెల క్రితము. అదేమంటే మా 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 పొలం కింద మేము బూడ్చుకుంటాము. ఆ విధంగా కాలువలన్నీ చెరువు కాలువలన్నీ బూడ్చుకుంటే చెరువులో నీళ్లు పైర్లు పోయి ఎట్ట పండించుకోవాలో రైతులు కూడా ఇబ్బంది. 70 ఎకరాలు కాలువ మొదట్లో బూడ్ చేసి ఉన్నారు. దీన్ని మీరు వచ్చి వీక్షించి మా ఊరి సమస్యలు తీర్చవలసిందిగా కోరుతున్నాము.
మాది శంఖవరం, వింజమూరు మండలం. మాది మాత్రం చెరువు వైస్ ప్రెసిడెంట్ నేను. కానీ మేము అధికారుల దృష్టికి ఎన్ని మాటలు తీసుకుపోయినా స్పందనే లేదు. ఎంఆర్ఓ కాడికి పోయినాం, జాయింట్ కలెక్టర్ కాడికి పోయినాం, కలెక్టర్ కాడికి పోయినాం, ఆర్డీఓ కాడికి పోయినాం. ఎవరు చెప్పినా ఇరిగేషన్ వాళ్ళకి చెప్పినా ఇరిగేషన్ వాళ్ళు వీళ్ళు అంటారు, వీళ్ళు వాళ్ళు అంటారు. కనీసం మా వాళ్ళు ఏడన్నా ఒక షెడ్ వేస్తే వెంటనే తొలిచ్చేస్తారు. మేమేందంటే వంకపారంబోకులు ఉన్నాయి, ఎవరు ఏమన్నా ఉన్నాయి దాన్ని తొలగించి సక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ వరకు మీరు స్వాధీనపరచుకొని ఎవరు మీ ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయండి. కానీ ఆడ రైతులకు అందరికీ ఇబ్బందికరంగా ఉంది. అది దాన్ని దయచుంచి మీరు మా వాళ్ళు ఏడన్నా పట్టా పొలాలు ఒకరు ఏడన్నా అసైన్మెంట్ ఉంటే దాడికి కానీ పోతే బోర్డు పెడతారు, వాళ్ళు జామాయిలు వేసినా పట్టించుకోరు. 67, 169 ఈ సర్వే నెంబర్లు. కానీ మేము ఎన్ని మాటలు చెప్పినా మొర ఆలకించే వాళ్ళు లేరు. ఇప్పటికి వాళ్ళు ఇప్పటికి అప్పటికి వాళ్ళ పెత్తనే జరుగుతుంది. అధికారులు కూడా మాతో మాట్లాడమే కానీ పనులు చేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే తీయంగా మాటలు మాత్రం చెప్తారు. కాబట్టి మేము ఎంతమందికి ఎక్కడెక్కడికి పోయినా అన్ని అధికారులందరికీ అందరి దృష్టికి తీసుకుపోయినాం. కానీ చేస్తామంటారు, చేసేది లేదు, పెట్టేది లేదు. కాబట్టి దయ ఉంచి అధికారులందరూ ఇప్పటికైనా మమ్మల్ని కరుణించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.